Hi guys, welcome to my channel Motivational Fun Facts. So నిన్న అనగా సెప్టెంబర్ 11 సాయంత్రం మేమైతే అనుకోకుండా సిటీ వెళ్ళడం జరిగింది. సో రిటర్న్లో వచ్చేటప్పుడు మాకైతే బొంగళూరు ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో వస్తుండగా ఒక మతిస్థిమితం లేని ఒక అతను రోడ్లో వస్తున్న, ఔటర్ రింగ్ రోడ్లో సర్వీస్ రోడ్లో వస్తున్న కొన్ని కార్లను అయితే అడ్డగించి కట్టెలతో, రాళ్లతో, రాడ్లతో కొట్టడం అయితే జరిగింది. సుమారు 40 నుంచి 40 కార్లు ధ్వంసం, అద్దాలు, బాడీ అయితే ధ్వంసం చేయడం జరిగింది. సో ఇక్కడ చాలా ప్రజలు అయితే భయభ్రాంతులకు గురవుతున్నారు.
అరా అక్కడ ఓక అక్కడ పిచ్చోడు రాళ్లతో కొడుతుండు.
సో ఇక్కడ పోలీసులకు అయితే మేము కాల్ చేయడం జరిగింది. సో ఎక్కడికక్కడికి పోలీసు వాళ్ళు అతన్ని పట్టుకోవడానికి ట్రై చేయడం జరిగింది.
ఆడకు గుద్ద అలగొట్టాలి.
కానీ అతను చాలా ఫాస్ట్గా అడవిలోకి ఉరకడం జరిగింది.
అరే అలా గేరా
సో పోలీసులు కూడా అతన్ని పట్టుకోలేకపోయారు.
దగ్గర దాన్ని పోయి కొడదాం రా, ఏం కాదు. రాళ్ళతో దెంగులు తెంగితే బాడకు అని గుద్ద వలగొట్టాలి.
ప్రయత్నం అయితే చేశారు కానీ అక్కడైతే పట్టుకోలేకపోయారు.
ఆడు రాళ్ళతో కొడుతుండు అక్కడ పోకురి చెప్పులు పిచ్చోడు
అతను అయితే అడవిలోకి వెళ్ళడం జరిగింది.
ఉరికొస్తుడు.
చూస్తున్నారు కదా అక్కడ ఎంత బీభత్సం సృష్టిస్తున్నారో. చాలామంది అయితే కార్లు వెనక్కి తిప్పుకొని వెనక్కి వెళ్ళడం జరిగింది.
ఏర్రా పోలీసు లేరా?
ఎవరైతే అడ్డగించడానికి వెళ్ళారో వాళ్ళపైన కూడా దాడి చేయడం జరిగింది. మేము కూడా అక్కడ వెళ్ళి ఆపడానికి ప్రయత్నించడం చేయడం జరిగింది.
ఆడు వాడు కొడుతుండా?
కానీ అతను చాలా పెద్ద కట్టెలతో మాపై కూడా దాడి చేయడానికి ఉరికి రావడం జరిగింది. సో మేము కూడా అక్కడ ఆగిపోయి పోలీస్ వాళ్ళకైతే కాల్ చేయడం జరిగింది. సో పోలీస్ వాళ్ళు అయితే వచ్చి
పోనీరా నాకు
అతన్ని అయితే వెళ్ళగొట్టడం జరిగింది. కానీ అతనైతే మిస్ అవ్వడం జరిగింది. సో మేము కూడా అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించాం, పోలీసులకు సహకరించాం. కానీ వాళ్ళు కూడా పట్టుకోవడానికి ప్రయత్నించాం.
వస్తలేరేం వాళ్ళు, భయపడుతురా?
కానీ అతను మాత్రం మాకు చిక్కలేదు.
పోయిందా?
చూడండి ఎన్ని కార్లు, ఒక సుమారు గంట సేపు ఈ బీభత్సం అయితే సృష్టించాడు.
ఆడు బాయ్. వీళ్ళకి ఇందాక చెప్పినాం మనం, విన్నారా?
చాలా పెద్ద పెద్ద కార్లు, ఫార్చునర్లు, పెద్ద పెద్ద కార్లు అయితే ధ్వంసం చేయడం జరిగింది.
ఆడకట్టెలు పట్టుకుండి
ముంగట అద్దాలు, బాడీ, సైడ్ బాడీకి అయితే కట్టెలు తీసుకొని, రాడ్లు తీసుకొని కొట్టడం అయితే జరిగింది.
కొడతారా అమ్మా అని కొడతారా?
మాపై కూడా దాడి చేయడానికి ప్రయత్నించాడు. కానీ మేము కొద్ది సమయంలోనే మేమైతే మిస్ అవ్వడం జరిగింది.
కొట్టిరా? ఏ పోయినాడు.
మేము కూడా అదే రూట్లో వెళ్తుంటే మాకు కూడా కొంచెం ఒక 2 నిమిషాలు కొంచెం లేట్ వస్తే మాకు కూడా అతని చేతిలో మేము కూడా బలైతుండే. కాకపోతే అతను వేరే కార్ పై దాడి చేస్తుండగా మేము స్పీడ్గా వచ్చేసాము. సో చూడండి అతను ఎలా ఉరుకుతున్నాడో, చాలా స్పీడ్గా ఉరుకుతున్నాడు. ఇక్కడైతే కింద పడడం జరిగింది. పట్టుకోవడానికి మేము కూడా అతను వెంబడి ఉరికాము. కానీ అతను ఇక్కడ చూసుకుంటే అడవిలోకి మాత్రం వెళ్ళిపోయాడు, అసలు దొరకలేదు మాకైతే. చూసారు కదా, పోలీస్ అన్న కూడా చాలా ప్రయత్నించాడు, కానీ అతను మాత్రం దొరకలేదు. కానీ పాపం
అరే బండి గట్ల పెట్టిన రా,
చాలా కార్లు అయితే డ్యామేజ్ అవ్వడం జరిగింది.
ఆ?
మరి
నాకు చచ్చిపోయింది బ్రో.
అక్కడ ఉన్న ఫార్చునర్ కూడా అద్దం అయితే పలగడం జరిగింది. ముంగట మిర్రర్స్ కూడా పలగొట్టడం జరిగింది అతను.
ఐఫోన్ అయితే పలిగేదారా కారద్దా? ఆడు దొరుకుతాడ్రా. ఆడు ఎట్లా ఉరుకుతుంది, కింద పడ్డా కూడా ఉరుకుతున్నాడు.
చూడండి ఫార్చునర్ ముంగట మీకు చూపిస్తాను ఇప్పుడు.
పిచ్చోడు కాదా?
ఫార్చునర్ ముంగట అద్దం అయితే మిర్రర్ అయితే పగిలిపోయింది. చూడండి ఇక్కడ, ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ మిర్రర్ ముంగట ఫ్రంట్ మిర్రర్ అయితే ఇక్కడ పగిలిపోవడం జరిగింది.
అరే ఎటు పోదురా?
అలాగే చాలా వైపర్స్ కానీ సైడ్ డోర్స్ కానీ ఇలా ముంగట హెడ్ లైట్స్ కానీ ఇవన్నీ పలగొట్టడం జరిగింది.
అది తక్కువ ఉంటుందా ఇప్పుడు అది? అరే నువ్వు బండి గట్ల పెట్టి వచ్చినాయేం రా?
మేము కూడా అడవిలోకి అయితే వెళ్ళడం జరిగింది, కానీ అతను మాత్రం మాకు దొరకలేదు.
ఓయ్.
అలా అని రివర్స్లో పోలీస్ వాళ్ళు కూడా అడవిలోకి వెళ్ళడం జరిగింది, కానీ అక్కడ కూడా అతను ఎక్కడికి వెళ్ళాడో కనిపించకపోవడంతో వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు, పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.
అక్కడ పోయింది. ఏయ్! ఏయ్, ఎవరా రే?
నా లోపల పోదాం, నా కాలు పట్టుకుందాం అన్నా.
అరే తాళం పట్టుకొచ్చినావు నువ్వు బండి? మరి గట్ల పెట్టి వచ్చినాయేం రా రోడ్ల అవులగా?
వాడు కాలు పట్టుకోవాలి అంతే, మనం ఏం లేదు. ఏడు దొరుకుతాడా ఆరామ్సే ఏది కూడా
అరే బండి గట్ల పెట్టి వచ్చినాయేం రా నువ్వు?
ఏం కాదు లేనా బండి ఎడిగోదు. వాడు ఇంత పెద్ద అక్కడ రాయి తీసుకుని కొడుతుండు కార్లకి, అదొక లెక్కన.
ఇందాక అద్దాలే వలిగినాయి బ్రో కార్వి.
ఆ పాపం ఫాస్ట్ అర్థం కొడుతున్నాడు. కొడితేనే ఊరుకుంటాడు. చిన్న చిన్న వాడు రాయి తీసి నెత్తినేం తిన్నారన్న సత్యమైన లంచం.